ఈ గోదా తులసి తోటలో లభ్యమైనప్పుడు గో అంటే భూమి, దా అంటే ఇవ్వబడినది, అంటే గోదా అంటే భూమి చేత ఇవ్వబడినది అనేటటువంటి అర్థంలో ఆవిడకి ఆ పేరు పెట్టుకుని అల్లారు ముద్దుగా భగవంతుడు ఇచ్చినటువంటి ప్రసాదంగా పెంచుకున్నాడు. కానీ గోదా అన్న నామానికి ఎన్ని అర్థాలో సార్థకంగా కనపడుతూ ఉంటాయి. గో అంటే వెలుగు, కాంతి, భూమి, సూర్యుడు, వాక్కు, జ్ఞానము, మోక్షము వంటి పదాల అర్థాలున్నాయి. ఇన్ని అర్థాలతోనూ గోదా అంటే వీటిని ఇచ్చునది అని అర్థం. ఆనందం ఇచ్చేదని కూడా అర్థం ఉంటుంది. కనుక ఎవరైతే ఈమె చెప్పినటువంటి మార్గంలో నడిచి వెడతారో ఆ మార్గంలో ఉన్నటువంటి వారికి ఆనందం లభ్యమవుతుంది, మంచి వాక్కు వస్తుంది, చివరికి ముక్తి లభ్యమవుతుంది, కోరుకున్నవన్నీ లభ్యమవుతాయనేటటువంటి అర్థంలో గోదా అన్నటువంటి పేరు ఆవిడికి సార్థకమైంది.